ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో మాట, నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ప్రభు అయిన యేసు ఇక్కడ ఒకనితో చెబుతున్నటువంటి మాట. అతడు వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవమునకు నేను వారసుని కావాలంటే నేనేమి చేయాలి అని వాడు అడిగాడు. యేసు, ధర్మశాస్త్రమేమి చెబుతున్నది, దానిని నీవు చదువుచున్నావా అని అడిగాడు. అతడు ధర్మవిధులలోని మొదటి ఆజ్ఞను ప్రభుతో చెప్పాడు. నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలెను. ఆ ఆజ్ఞ అంతటితో ముగిసిపోలేదు. దానికి కంటిన్యూగా నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అని ఉన్నది. ప్రభు ఈ ఆజ్ఞను అతనికి జ్ఞాపకం చేస్తూ నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలని ఆయన అక్కడ సమరయుని గురించినటువంటి ఉపమానము చెప్పి, దొంగల చేత కొట్టబడినటువంటి వానికి సహాయము చేసిన సమరయుడే, మంచి సమరయుడే పొరుగువాడు అన్నది అతనికి తెలియచేసినాడు. మన జీవితంలో మనము లోకమును, లోకములో ఉన్న మనుషులను, మన చుట్టూ ఉన్న వారిని ప్రేమించబద్ధులమై ఉన్నాము. మన జీవితంలో దైవ ప్రేమను మనము గుర్తెరిగి ప్రభువు అందరినీ ప్రేమించినాడు. ఈ భూమి మీద ఉన్న మంచివారినైనా చెడ్డవారినైనా ఆయన ప్రేమించాడు. తనను హింసించిన వారినే క్షమించమని ప్రార్థించిన ప్రేమ ఆయనది. పొరుగువాని ప్రేమ అంటే మనమెంత భద్రతగా, ఎంత సుఖ సంతోషాలతో కష్టము లేకుండా ఉండాలని మనము వాంఛిస్తాము, అలాగనే మన పొరుగువారు కూడా ఉండాలన్న ఆశ మనలో ఉండాలి.
అయితే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, మనకు మేలు చేసిన వారి పట్ల, మనకు కీడు చేయకుండా ఉండేటువంటి వారి పట్ల ఆ ప్రేమ కలిగి ఉంటే చాలు. కానీ మనకు కీడు చేసి మనకు అపకారము తలపెట్టే వారి పట్ల మనం ఎలా ప్రేమ కలిగి ఉండగలము అని అనుకుంటూ ఉంటాం. అందుకని ఎదుటివాడు మనలను దూషించినప్పుడు మరలా మనము వారికి ఎలా దూషణలతో సమాధానం ఇవ్వాలి, ఎదుటివాడు మనలను కొట్టినప్పుడు ఎలా మనము మరలా వాని మీద దాడి చేయాలి అన్నటువంటి ఆలోచనలతో గడుపుతూ ఉంటాం. అయితే నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమించన్న మాట చాలా ఆశీర్వాదకరమైనటువంటిది. అది ఎదురుదాడి చేయదు, శత్రువులను దూషించదు. అది శత్రువులను కూడా ప్రేమించేటువంటి ప్రేమ. ఆ ప్రేమ పరలోకమందున్న మీ తండ్రికి మీరు కుమారులై ఉండాలని అంటే మీ శత్రువులను ప్రేమించుడి అని చెప్పిన యేసు మాట మనకెంతో ఆదర్శవంతమైనటువంటిది. అవును దేవుని బిడ్డలారా, మనవలే మన పొరుగువారిని ప్రేమించుదాం. క్రీస్తు ప్రేమలోనికి ఈ లోకానంతటిని నడిపించుదాం. నిజమైన దైవ ప్రేమ ఎంత ఆహ్లాదకరమైనటువంటిదో, ఆప్యాయతతో కూడినటువంటిదో, ఆశీర్వాదకరమైనటువంటిదో ఈ లోకము తెలుసుకునేలాగిన మన ప్రయత్నములో మనం ముందుకు కొనసాగుదాం. దేవుని దీవెన మీకెల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమించమన్న మీ ఆజ్ఞ మేము పాటించి ముందు కొనసాగే భాగ్యమును దయచేయమని మా అందరి కొరకు మృతి పొందిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.